మల్లంపేటలో కత్వా చెరువులో హైడ్రా పంజా, భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు. ఎఫ్టీఎల్లో ఉన్న లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ నిర్మించినటువంటి విల్లాలు. నగరంలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా చర్యలు వేగవంతంగా కొనసాగుతున్నాయి. చెరువుల పరిరక్షణలో భాగంగా ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన వస్తోంది. ఇందులో భాగంగా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేటలో కత్వా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన అక్రమ నిర్మాణాలు, మల్లంపేటలోని శ్రీ లక్ష్మీ శ్రీనివాస పేరుతో నిర్మించిన ఇరవై విల్లాలను కూల్చివేసినటువంటి హైడ్రా.
तेरह नंबर रोड में वीडियो बना तुम्हें, वीडियो बना दे तेरह नंबर।
ఈ సైట్లో ఒక్క బోర్డు కూడా వీళ్ళు ఎఫ్టీఎల్ అని కానీ బఫర్ అని కానీ పెట్టింది లేదండి. కేవలం ఏంటంటే ఒక రెండు సంవత్సరాల క్రితం వచ్చి ఆరు విల్లాలు మార్క్ చేసి వెళ్ళారు. ఆ ఆరు విల్లాలు పొద్దున్న నుంచి మీరు కూల్చుతుంటే మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ఎటువంటి అభ్యంతరం తెలపలేదండి. కానీ నివాసం ఉంటున్న విల్లాల్లోకి వచ్చి అది రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఇరవై సంవత్సరం అనుకుంటా, అప్పుడు మార్కింగ్ చేయని విల్లాలు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి? బిల్డర్ ఉండగా మీరు ఎందుకు చేయలేకపోయారు? అంటే దీని వెనకాల ఏం జరుగుతుందనేది మాకైతే చాలా సందేహాలు ఉన్నాయండి.
సో ఇది
బఫర్ జోన్ మార్క్ చేస్తే టైం ఇస్తాము లేదంటే నోటీస్ ఇస్తామని రంగనాథ్ గారు చెప్పినప్పుడు మీరు ఇప్పుడుకొచ్చి ఇప్పటికప్పుడు సామాన్లు చూడండి మొత్తం పీకి ఎందుకు బయటపడేస్తున్నారు? అది మీరు చూడండి, అక్కడ ఫోకస్ చేయండి, ఎక్స్బి బఫర్ అని క్లియర్గా రాశారు. ఒకవేళ ఎఫ్టీఎల్ అయితే మీరు ఫాలో అయ్యేది అందరికీ ఫాలో అవుతున్నారు, మా మీద ఎందుకు కక్ష కట్టారు? మేము ఎందుకు మేము మా విల్లాలని ఎందుకు టార్గెట్ చేశారు? పాపం ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడికి వెళ్ళాలండి ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళ మనోవేదనకి ఎవరు సమాధానం చెప్తారండి? రంగనాథ్ గారు చెప్పిన మాట ఇక్కడ ఎందుకు అనుసరించట్లేదు అనేది మా క్వశ్చన్ సార్.
మీకు నోటీసులు ఏమైనా ఇచ్చారా?
మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వలేదండి, మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు చెప్పారు కాబట్టి ఈ విల్లాస్ అన్నిటికీ ఆ రోజున ఎందుకు మార్కింగ్ చేయలేదు? ఈ విల్లాలు కన్స్ట్రక్షన్ పూర్తయి జనాలు డబ్బులు మొత్తం కట్టి లోపలికి వచ్చిన దాకా ఎందుకు వెయిట్ చేశారు? వీటి కోసం మీరు అప్పుడే మార్క్ చేసి ఉంటే ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ జరిగాయి కాదు కదా, వీళ్ళు ఎంత బాధపడాల్సిన అవసరం ఉండేది కాదు కదా. సో దీనికోసం మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు?
ఈ బిల్డర్లకు సంబంధించి కొంచెం రాజకీయ పలుకుబడి ఉందని చెప్తున్నారు, దానిపైన మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు
ఆ కారణం
అది నాకు తెలియదండి, నాకు అసలు అవగాహన లేదండి. బిల్డర్కి రాజకీయ పలుకుబడి ఉందా, రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు ఏం చేపిస్తున్నారు అనేది నాకు అవగాహన లేదు సార్. నాకు తెలియని విషయాలు నేను మాట్లాడలేనండి.
మొత్తంగా ఏం చెప్తారు అంటే విల్లాల కూల్చివేత ఒకటి జరుగుతుంది, మళ్ళీ
ఏం లేదండి, విల్లాల కూల్చివేత అంటే ఖచ్చితంగా ప్రభుత్వం మంచి పని చేస్తుంది, చెరువులు ఆక్యుపై చేసినప్పుడు చేస్తున్నారు అని అంటే మేము ఖచ్చితంగా సంతోషించామండి. ఒకవేళ మీరు ఇది మొత్తం తీసేసినా మేము బాధపడే వాళ్ళం కాదు. బఫర్లో ఉన్న విల్లాల జోలికి మేము రాము ఇప్పుడు అనేది రంగనాథ్ గారు చెప్పిన తర్వాత మీరు ఇప్పుడు పది నిమిషాల్లో దీన్ని ఖాళీ చేయించాల్సినంత అవసరం ఏమొచ్చింది?
అసలు ఎఫ్టీఆర్ బఫర్ జోన్లో ఎన్ని
ఎటువంటి లేదండి. పొద్దు నుంచి మేము ఇరిగేషన్ మేడం గారిని వాళ్ళని అడుగుతున్నామండి, మేము చెప్పము, మేము చెప్తే మీరు దాన్ని మిస్యూజ్ చేస్తారని చెప్తున్నారు. మేమేం మిస్యూజ్ చేస్తామో మాకు తెలియదండి, మాకు చెప్పము, మేము మొత్తం మార్క్ చేస్తామంటున్నారు. మార్క్ చేసింది కూడా ఇంటూ మార్క్ పెట్టారు కానీ మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు. పోనీ దాని కింద ఇదేమిటని కూడా రాయలేదండి. మాకు ఎటువంటి నోటీసులు లేకపోవడం వల్ల మాకు అంత కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నాం తప్పించి మేము ఏం చేయాలి, ఎటువంటి యాక్షన్ తీయాలని తీసుకోవాలనేది కూడా తెలియదండి.
అసలు ఎన్ని కూల్
అన్నిటికంటే కూల్చివేతల సంగతి పక్కన పెడితే సార్, ఇంట్లో నివాసం ఉంటున్న వాళ్ళని బయటికి తీసుకురావడం అనేది అతి అతి దారుణమైన చర్య అండి అది.
అది కూడా ఇంటి.